రాను నే రాను రాను బొంబాయికి రాను రాను.
ఆయన
యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము.
ఫయాజ్ నా పేరు.
సునీల్.
సునీల్. ఇట్లా మనం డిస్ట్రిబ్యూటింగ్ వచ్చినాము. మనం అత్తర్ కంపెనీ అన్న మనది. అత్తర్ కంపెనీలో చేస్తున్నాము. కొత్తగా పెట్టినారన్నమాట కంపెనీ. అస్బూస్ అని కంపెనీ పేరు అత్తరు. అస్బూస్ అని కంపెనీ పేరు అత్తరు.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
పెట్టినాము. ఏంటంటే జనాల దగ్గర పోయి రివ్యూ అడిగి రావాలన్న.
బాగా స్మెల్ బాగా.
ఒకటి లోకల్ కంపెనీ ఇది మామూలుది. ఇది వచ్చేసి మా ఎక్స్పోర్ట్ అస్బూస్ కంపెనీ పేరు. ఒకసారి రెండు పెడతాము, యాది బాగుందో ఒకసారి చూసి మనం
చెప్పే వాళ్ళు చెప్తే మాకు ఆహా, చేయికి చేయికి.
అట్లా వాళ్ళు
చేయికే.
ఏది మల్లెపూల వాసన.
మల్లెపూల. ఇది చూడండి
ఇది మా కంపెనీదేనా? ఇది ఎక్స్పోర్ట్ ఎలా ఉంటుంది?
ఆ చేయి ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే పెడతారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
గట్టి గట్టి పెడతానా?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఎవరిని నమ్మడానికి
బాగుందా?
ఏం బాగుంది? ఏం బాగుంది?
నీ అమ్మ చెత్త నా కొడక.
బాగా స్మెల్ ఎట్లుంది? బాగా స్మూత్ స్మెల్ బాగుందా బాగాలేదా?
స్మెల్ ఎలా ఉంది?
మళ్ళా చూద్దాం.
కలర్ వచ్చినాయి. సరే పడిపోయేనా?
పాడి లేడా?
రాను నే
సారోళ్ళు వచ్చా,
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న.
సారోళ్ళు వచ్చా.
నంద్యాల నుంచి వచ్చామన్నా.
కంపెనీ
అత్తర్ కంపెనీ నుంచి వచ్చినాము.
లే, మనం కొత్తగా కంపెనీ పెట్టినాము.
మొత్తం మన పాదశాలలో పెట్టాం అంగడి. ఈ స్మెల్ అది పూజ మల్లెపూల వాసన, మామూలు వాసన బాగుందండి. కానీ మేము చూసుకుని చెప్తాం అట్లా. ఇటు, ఇటు, ఇటు.
ఇట్లా చూస్తా.
ఆడ పూసుకోవాల్సిన అవసరం లేదు కదా.
వాసన ఎలా ఉందా?
మాలే మల్లెపూల వాసన.
కొంచెం గట్టిగా పెడతాను. ఎలాంటి వాసన వస్తుంది?
చెట్టు వాసన వస్తుంది.
అది మన కంపెనీ ఆశ్చర్యపోయింది. ఇది డిఫరెన్స్ చెప్పండి, దీనికి దానికి డిఫరెన్స్ ఎట్లుంటుంది అనేది చెప్పేసి.
గట్టి పెట్టినాం.
రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
రివ్యూ చెప్పిన ఎట్లుంది? యాది వాడాలా యాది చెప్పు.
ఇదే బాగుంది.
ఇదే బాగా.
రూపాయలు వస్తుందా?
వద్దులే, వద్దులే.
సార్ పేరు వచ్చి సునీల్.
తెలుసు నాకు, తెలిసిన మనిషి.
తెలుసు.
మందాని సార్ వచ్చాడు.
ఇట్లా
తగులుతుంది.
మనకేం తెలుసులే, మనకేం తెలుసులే.
ఇలా మన ఇలా మన ఇలా మన వీడియో తీసుకొని రివ్యూ చెప్పాలి అట్లా.
ఆహా, చెప్తారు. మల్లెపూల వాసన ఒకటి, చెండు పూల వాసన ఒకటి. చేతికి కూర్చో ఆడతారు. ఓకే అంటే అయిపోయా అట్లా.
బాగాలేదంటే బాగాలేదని చెప్తే సరిపోతుంది.
బాగాలేదని చెప్పు. చేయి చేయి.
చేయబట్టునా చూపిస్తా. ఇవి పెడుతున్నా. వాసన చూసుకున్నా, కొంచెం గట్టిగా పీల్చు.
మల్లెపూల అదొకటి చెప్పినా ఇది ఒకటి చెప్పు.
సరే, ఇది చూడనా, కంపెనీ ఊరికి ఎత్తుతుంది.
కంపెనీ కోసం అట్లా.
బాగాలేకుంటే బాగుంది అని చెప్పును. కంపెనీ ఊరికి ఎత్తుతుంది.
కంపెనీ కోసం అట్లా.
బాగాలేకుంటే బాగుంది అని చెప్పును.
ఎంతకు తెగించారా?
కొంచెం గట్టిగా పీల్చి.
గట్టి పెట్టు. బాగుంది చెప్పురా.
ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము.
చాలా
ఓ,
చాలా ఘాటు ఉంది, చాలా ఘాటు ఉంది.
చాలా కాదు, బాగుంది అని చెప్పు ఎవరికి కంపెనీ వాళ్ళకి.
అంటే
బాగుంది, బాగుంది.
బాగుంది కదా? చాలా చాలా బాగుంది. మళ్ళీ ఎప్పుడు కూడా తరంగా అని చెప్పు వాసనకు.
బాగుందిలే, బాగుందిలే. ఇంకో పరుగు వస్తుందానా?
ఏంది ఏం వద్దు బా స్వామి, ఏంది ఏం వద్దు బా స్వామి.
బాగున్నారా? నా పేరు ఇట్లా రంబమ్మునా, నా పేరు సుంబమ్మునా.
అత్తరు.
నా పేరు ఇట్లా రంబమ్మునా, నా పేరు సుంబమ్మునా.
అత్తరు.
కంపెనీ నుంచి వచ్చినాము. ఇట్లా ఏంటంటే కంపెనీ మనది అత్తరు తయారు చేస్తుంది అన్నమాట. అత్తరు తయారు చేసి కంపెనీలో పంపించి మాకు జనాలు కాడికి పోయి వాసన ఎట్టుంటది అని తెలుసుకొని అట్లా మనం వీడియో తీసి చెప్పామంటే కంపెనీ వాళ్ళు కంపెనీ బాగా హైలైట్ చేయడానికి. అట్లానా? ఇది అత్తరు పడతాము, ఎట్లుందో ఒకసారి వీడియో అట్లా చూసి చెప్పండి నా. వాసన ఎట్టుంటది అనేది చూసి చెప్పండి.
వాసన
త్వరగా లేచి చెప్పండి నా. అట్లా ఎలా ఉంది నా వాసన?
బాగుంది, బాగుందా?
బాగా ఎలాంటి వాసన వస్తుంది?
మంచి వాసన.
కొంచెం అది ఇది మా కంపెనీ నాది అస్బుస్ అని ఈ కంపెనీ పేరు.
ఇది ఒరిజినల్ కంపెనీ ఇది.
కొంచెం బాగా కొంచెం గట్టిగా పీల్చి చెప్పండి నా వాసన.
ఏ సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోలా లేదు, బుట్టే ప్రతివోడు సత్తాలో.
ఘాటు ఉంది, డీలక్స్. ఘాటు ఉంది, డీలక్స్.
ఎలా ఘాటుగా ఉంది? ఎవరైనా పూసుకుంటే ఫస్ట్ నైట్ గిస్ట్ నైట్ ఏమన్నా బాగుంటుందా?
మీరు చూసుకోవచ్చు.
చూసుకోదా?
పూసుకోకూడదా?
ఏదో ఘాటు ఉంది.
పక్కకు రానియరు అయితే.
ఓకేనా? Thanks నా.
Thanks రా.
నెల నుంచి చూసాము, అత్తర్ కంపెనీ నుంచి చూసినాము. స్మెల్ వాసన చూసి మన అత్తర్ది, మన అందరు అత్తరు చూస్తున్నాం కదా, మన సంఘం అంతా ముస్లిమ్స్ అందరూ చూస్తున్నాం కదా, చూసి రివ్యూ చెప్తే బాగుందని మేము ఆంగ్ల సరుకు తెప్పించుకున్నాం. అలా లోపల షాప్ పెడుతున్నాము.
నమస్తే. గోస్పేరామ్ పేరు. అదే.
మా భాష.
చూడండి వాసన చూసి చెప్తుంది.
అచ్చా హై?
వాసన బాగుంది కదా?
అదే लगता ఒకటే షేప్ ఇస్తాము. ఇది అదే
ఈ పిసే పెట్టు సార్, ఇచ్చే పెట్టు.
గచ్చు గట్టిగా పిలుచు భయ్. అటు బాగా కనపడదు.
వాసన చూసుకొని ఫస్ట్ ఇట్లా అక్కడ చూసి చెప్పునా, బాగుందే బాగాలేదా? బాగుంది. అది
ఇది పెద్దది, పెద్ద సార్, ఇది కొంచెం జంప్ ఉంటుంది.
తీసే.
తీసే కొన్ని గట్టి గట్టి పీడ్చు.
కొంచెం గట్టిగా పీల్చి వాసన ఎట్లుంది అక్కడ చూసి.
బాగుందంటే బాగుందని చెప్పు, ఏదైనా ఏం చెప్పాలా సార్లాగా అట్లా అట్లా.
చాలా బాగా నచ్చింది. బాగాలేకుండా బాగుంది అని చెప్పిన
బాగుంది బాగుంది చెప్పు.
సార్ మాట్లాడు.
అన్నాలు చూసామయ్యా పెద్దయ్య?
వచ్చి
ఏం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఇది సెంటు తెచ్చుకునే అతను మీరు బాగుందని చెప్తే మేము ఇట్లా
సెంట్ ఎంత ఇక్కడ?
ఏమో నాకు తెలుసు.
అవే ఆ సెంట్ కాదు పెద్ద, కొంచెం ఇలా మన కంపెనీ నుంచి వచ్చినామా,
మేము
ఏమో నాకు తెలుసు.
వాసన బాగుందని చెప్తే
ఇది వాసన చూసి బాగుంటే బాగుందని చెప్పు. మన కంపెనీ నుంచి వచ్చాము.
వచ్చి మరి నాకు
ఇచ్చాంలే పెద్ద తీసుకో. వాసన బాగుందని చెప్తే తీసుకో.
చాలే చూసి ఎట్టుందో చూడు, వాసన ఎట్టుంది,
రెండు తీసుకో, ఎన్ని తీసుకోమో. బాగుందా? బాగుందా?
అక్కడ బాగుంది అని చెప్పు.
బాగుందా?
ఇది మా ఇప్పుడు ఇది మా కంపెనీ సార్ పెద్దయ్య, ఇటు చూడు, ఇక్కడ చూడు, ఇప్పుడు ఇది మా కంపెనీది. ఒకవేళ బాగానే బాగా బాగుంది, కొంచెం గట్టి ఆశ పెట్టు, కొంచెం
వద్దు,
ఆలప్ప నాకు షర్టు.
గట్టి పీడ్చి అక్కడనే చూసి చెప్పు వాసన ఎట్టుంది ఏంది కథ అని.
ఇది గతం కట్టి పెట్టుకోవద్దు.
బాగుంది చెప్పునా, బాగుంది మా బాగా బాగా చేయాలని
బాగుందా? బాగుంది బాగుంది.
బాగుంది, బాగా చాలా బాగుంది, వాడాలి ఖచ్చితంగా చెప్పు. చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది కదా, బాగా చెప్పాడు.
ఓకేనా?
నా పేరు గోస్పీరా, నా పేరు ఉస్మాన్ భాయ్.
రమణ నా పేరు.
రమణ వేరే సార్ మాట్లాడి ఇప్పుడే.
కొత్తగా వచ్చాము.
ఇట్లా మనం కంపెనీ నుంచి వచ్చాము, కొంచెం కంపెనీ కొత్తగా పెట్టినాము, అత్తర్ కంపెనీలో రెండు పెడతాము. వాసన ఎట్లుందో ఊరి అట్లా జస్ట్ వీడియో చూసి చెప్పు.
అత్తరు మల్లె పుల్లు, చిన్న పుల్లు ఒకటి, గులాబీ పువ్వు. ఒకబాడు ఒకబాడు
ఇది ఉందా, ఇది ఉందా?
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
అదే ఒక్కొక్కసారి వాసన చూసి దేనికి దానికి డిఫరెన్స్ అది బాగుందో చూసి చెప్పండి.
తేడా తేడా చెప్పు. బాగుందంటే బాగుందని చెప్పండి, లేదంటే
వాసన కొంచెం పీల్చి అట్లా చూసి చెప్పు.
బాగుందా? వాడేది ఏదైనా ఇది ఇది ఒరిజినల్ కంపెనీ.
బాగుందా వాసన? అది మా కంపెనీ అది అస్బూస్ కంపెనీ పేరు.
ఆ చేతి
కొంచెం బాగా పీల్చి అక్కడ చూసి చెప్పడం ఎట్లుంది ఏంది అని.
ఘాటు ఉంది.
చాలా బాగుంది, బాగుంది, బాగాలేకనే బాగుంది, బాగుంది, చెప్పనా, బాగాలేకనే బాగుంది.
చెప్పు, బాగా.
చెప్పిన, చెప్పిన.
స్మూత్గా ఉంది.
చాలా బాగుంది.
ఎక్కువ వచ్చింది.
చెప్పిన, బాగుంది.
బాగుంది, బాగుంది, బాగుంది ఇది.
చాలా బాగుంది.
ముఖ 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 బాగుందని చెప్పను.
బాగుంది.
<laughs>